ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. నూట నలభై ఐదవ సంకీర్తన రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సర్వశక్తిగల దేవుని ఆలయమై ఉన్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు ఇంతవరకు మీ జీవితంలో చేసిన ప్రతి కార్యము పట్ల మీరు కృతజ్ఞత కలిగి జీవించాలని ఆయన కోరుకొనుచున్నాడు. ప్రతి కార్యములోనూ మీ స్తుతులపై దేవుడు నివాసము చేయవలనని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి మీరు దేవాది దేవుని మీద సనుగుకొనకుండా ఉండునట్లు ఈరోజు మీరు జీవించాలని ఆయన మీ యందు ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయనను స్తుతించు స్తుతులు మీ హృదయములోను మీ పెదవుల మీదను ఎల్లప్పుడూ నిలిచి ఉండవలెను. ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు నేనెల్లప్పుడూ స్తోత్రించెదను, ఆయన స్తుతులు ఎల్లప్పుడూ నా నోట నుండునని పాడెను. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నాడని ఆసీనుడై ఉన్నాడని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేసినది. అంత మాత్రమే కాదు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, దేవుడు మన యొక్క జీవితంలో గొప్ప కార్యాలను ఇప్పటి వరకు జరిగించి ఉన్నాడు. ప్రియులారా, మన జీవితంలో గతించిపోయిన ఏడు మాసములను కాలమును మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే ఆయన మనకు ఎంతో మంచివాడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనము అడుగు వాటన్నిటికంటేను మరి ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా ఇచ్చే దేవుడు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ సనుగులు మాని ఈ రోజు నుండి దేవుని స్తుతించుటకు మొదలుపెట్టండి, దీవెనలను పొందుకొనండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు జరిగించిన గొప్ప కార్యాలను తలంచి వారు సంతోషముతో నింపబడి గంభీరముగా దేవునిని పాడి స్తుతించినట్లు పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. అదియుగాక భక్తుడైన దావీదు కూడా నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను అని దావీదు దేవుణ్ణి స్తుతించాడు. అయితే ఇశ్రాయేలీలు అద్భుతములను పొందుకున్న సమయములోనే దేవునిని స్తుతించారు. దినములు గడిచే కొలది ప్రియులారా, వారు దేవుడు జరిగించిన ప్రతి అద్భుతమును మరిచి మరలా ఆయన మీద సనుగుకొనుట ప్రారంభించారు. ఐగుప్తులో గొప్ప కార్యాలను, హాము దేశములో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించేటటువంటి క్రియలను చేసిన తమ రక్షకుడైన యెహోవా దేవుని మరిచిపోయిరి. అయితే ఆయన వారిని నశింపజేయకుండునట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకొనిన మోషే దేవుని సన్నిధిని నిలిచి అడ్డుపడ్డాడు. వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి. యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములో సనుగుకొనినట్లు పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. అవును ప్రియులారా, ఇదెంతటి వేదనతో కూడిన ఒక కార్యము. అందుకే కీర్తనకారుడు నేనెల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అన్న వచనము ప్రకారము మనమెల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. ఆత్మల వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఈ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని అపోస్తులైన పౌలు పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేసినట్లుగా మనము గమనించగలము. ఒకవేళ మనము వేదన సమయంలో ఉన్నప్పుడు కూడా ఆ సమయంలోనే పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థన చేయవలనని దైవజనుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని కీర్తనాకారుని వలె ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు పలకగలవా? ఒక్కసారి నిన్ను నీవు స్వపరిశీలన చేసుకోమని ప్రార్థనాపూర్వకముగా మిమ్మలందరినీ వేడుకొనుచున్నాను. ప్రియులారా, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యం ఆయన కీర్తి నా నోట నుండును అని ఎంతో తన దేవుని పట్ల తనకున్న ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు కీర్తనకారుడైన దావీదు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కూడా నీ ప్రభువుని ఎల్లవేళలా స్తుతించే వ్యక్తిగా, ఇంకా ఆయన్ని సన్నుతించే వ్యక్తిగా, ఆయన్ని కీర్తిని అందరికీ తెలియజేసే వ్యక్తిగా ఉండాలని ప్రభు ఈరోజు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఎన్నో మేలులు నీవు ప్రభు వద్ద నుండి నువ్వు పొందుకొని కూడా ఆయన చేసిన మేళ్లను ఇతరులకు వివరించకుండా నీవు ఎలా ఉండగలుగుతున్నావు? నిన్ను నీవు ప్రశ్నించుకో. ఆయన గొప్పతనమును గురించి నీవు ఖచ్చితముగా నీ నోరు విప్పి అందరికీ చెప్పాలి. ఆయన కీర్తి ఎల్లప్పుడూ మీ నోట ఉండాలి. అనగా ఆయన గురించి నిత్యము నీవితరులకు వివరించే వ్యక్తిగా ఉండాలని ఈరోజు ఈ వాగ్దానము ద్వారా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. జాగ్రత్త. కానీ నేటికాల క్రైస్తవులు ప్రభుని ఘనపరచకుండా, ప్రభుని మహిమపరచకుండా తమకు తామే పొగుడుకుంటూ, ఇంకా తమను తామే హెచ్చించుకుంటూ, వారి కీర్తిని వారి చెప్పుకుంటూ వాక్యానికి వ్యతిరేకముగా జీవిస్తున్నారు. ఇలా చేయడము ద్వారా నీవు ప్రభు యొక్క ఉగ్రతకు గురవగలవు. కాబట్టి జాగ్రత్త సుమ. ఇప్పటికైనా నిన్ను నీవు హెచ్చించుకోవడం మాని, నిన్ను నీవు ఘనపరుచుకోవడం మానివేసి నీ ప్రభువుని ఎల్లవేళలా ఘనపరచు. ఆయనను నిత్యము సన్నుతించు. ఆయన కీర్తిని ప్రచురపరచు. ఆయన ఘనపరచు వారిని ఆయన ఘనపరిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు శ్రమల ద్వారా దుఃఖముతో నింపబడి ఉన్నావా? కుటుంబ సమస్యల ద్వారా వేదనతో ఉన్నావా? దేవుడు నీకు జరిగించిన మేలులను మరిచి సనుగుడు గల ఆత్మ ద్వారా నింపబడి ఉన్నావా? సనుగుట ద్వారా మిమ్మల్ని ఎక్కువ చింతలోనికి తీసుకువెళుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ సనుగులు మాని పరిశుద్ధాత్మతో నింపబడి గతించిన దినములలో దేవుడు మీకు మీ కుటుంబ సభ్యులకు జరిగించిన మేలులన్నిటినీ తలంచి ఆయనను మీ హృదయపూర్వకముగా స్తుతించండి. ఆయన మీ స్తుతుల నిమిత్తము సంతోషించే దేవుడు మిమ్మను ఆనందముతోనూ సమాధానముతో నింపుతాడు. మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. అట్టి రీతిగా ఆయనపై విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేసినాం.
దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన ఉన్నతమైన దినమును మాకు అనుగ్రహించి మీ వాక్యాన్ని వినే గొప్ప సమయమును భాగ్యమును మాకు అనుగ్రహించినందుకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, అనేక శ్రమలు మమ్మను చుట్టుముట్టుకొని ఉన్నవి. మా కష్టాలలో నుండి మమ్మను విడిపించు వారెవరూ లేరు నాయనా. అయ్యా, మా బాధలు కష్టాలు మరొకరితో పంచుకొని వ్యసనపడుచున్నాం. తండ్రి, మేము వట్టివారము మట్టివారము నాయనా. అయ్యా, ఇప్పుడు నీవు మమ్మను విడిపించగలవని మేము విశ్వసించినాం. అయ్యా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. దావీదు వలె మేమెల్లప్పుడూ నిన్ను సన్నుతించినట్లు నిత్యము నీ కీర్తి మా నోట నుండున్నట్లు చేయము. అయ్యా, మేము ఇశ్రాయేలీల వలె మా పట్ల జరిగించిన అద్భుతాలను మరిచి సనుగుకుంటూ ఉండకుండా నిత్యము నిన్ను స్తుతించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి శ్రేష్టమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, కేరళ రాష్ట్రంలోని వైనాడ్ ప్రాంతాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఎంతో మంది బిడ్డలు నా తండ్రి అయా వారు మరణించినారు నాయన. అయా, వారి ఆత్మకు శాంతిని, కుటుంబాలకు ఓదార్పును దయచేయం. అయా, కొండ చర్యలు విరిగిపడి నా తండ్రి ఆ శిథిలాల కింద అనేక మంది ఇంకా నా తండ్రి సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు నాయన. ఆ బిడ్డలందరికీ సహాయము త్వరితగతిన అందులాగున మీరే కృపచూపమని వేడుకొనుచున్నాం. అక్కడ సహాయక చర్యలు చేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, గాయపడిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి గాయాలను మాన్పమని వేడుకొనుచున్నాం. అయా, అక్కడ పరిస్థితులన్నిటినీ మీ ఆధీనములో ఉంచుకొని నా తండ్రి పూర్వపు వైభవమును ఆ ప్రాంతానికి కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇది నాన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, నమ్మకము, ప్రేమను వారి మధ్య కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం నాయన. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, దుఃఖము, ఆయాసము, లేమి, అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.